ఇప్పుడు చూస్తున్నది కాన్పూర్ ఐఐటి కాలేజ్లో ఉన్నాం. దేశంలోనే అత్యున్నతమైన ప్రతిభావంతులు కోరుకునే కాలేజ్ ఐఐటి. అందులో ఉత్తరప్రదేశ్ కాన్పూర్ ఐఐటి. ఇప్పుడు మనం ఉన్నది కాన్పూర్ ఐఐటిలో. కాలేజ్ గేట్ నుంచి మొత్తంగా 1000 ఎకరాల సువిశాలమైన ప్రాంతం. ఎక్కడ చూసినా పచ్చటి చెట్లు, విశాలమైన రోడ్లు, క్రమశిక్షణ కలిగిన విద్యార్థులు, అంతే ప్రతిభావంతులైన ప్రొఫెసర్లతో IIT kanpur కాలేజ్ కనిపిస్తుంది. భారతదేశంలోనే అత్యున్నతమైన కళాశాలల్లో కాన్పూర్ ఐఐటి 4th ప్లేస్లో ఉంది. అకాడమిక్ బోధనే కాకుండా క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు మొత్తంగా ఒక సమాహారంగా ఇక్కడ ఎడ్యుకేషన్ అందించబడుతుంది. మొదటి రోజే అటు స్టూడెంట్స్కి ఓరియంటేషన్ ప్రోగ్రామ్, ఇటు పేరెంట్స్కి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ జరిగింది. స్టాఫ్ అందరూ కూడా ఓరియంటేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒక పెద్ద లెక్చరర్ హాల్ ఆడిటోరియంలో ఈ వేలాది మంది పేరెంట్స్ పాల్గొన్నారు. అనంతరం లంచ్ ఒకటి ఏర్పాటు చేశారు. అద్భుతమైన భోజనం ఇక్కడ లభిస్తుంది. ఈసారి స్టూడెంట్స్ ఐఐటి సాధించాలనుకుంటే ముందే ఒకసారి కళాశాలను చూపించాలి. ఈ కాలేజ్లో చదువుతున్న 10,500 మంది విద్యార్థులందరూ మా పిల్లలే కాబట్టి పేరెంట్స్ ఏమి భయపడాల్సిన, బెంగపడాల్సిన అవసరం లేదన్నారు. నో ర్యాగింగ్, జీరో ర్యాగింగ్ ఇక్కడ ఉంది. స్టూడెంట్స్ అందరూ కేవలం సైకిల్ మాత్రమే ఉపయోగిస్తారు. ఐఐటి కాన్పూర్లో చూడాల్సింది లైబ్రరీ. రాత్రి వేళల్లో లైబ్రరీ సౌందర్యం 1000 రెట్లు అందంగా కనిపిస్తుంది. అలాగే కాన్పూర్ ఉదయంకు రాత్రికి తేడా కనిపిస్తుంది. కాన్పూర్ జీవన విహంగం ఉదయం వేళ రోడ్లపైన కనిపిస్తే రాత్రి వేళ నియాన్ బల్బులతో ఆకాశంలో ఎగిరినట్టుగా కనిపిస్తుంది. ఈసారి కాన్పూర్ సౌందర్యాన్ని మీరు చూడండి. ఒకసారి విహారయాత్రగా, విజ్ఞాన యాత్రగా ఈ కళాశాలను సందర్శించండి. అండ్ ఐఐటి కళాశాలల అత్యున్నతమైన శిక్షణ ఎట్లా ఉంటుందో మనకి ఇక్కడ తెలిసే అవకాశం ఉంటుంది. ఈరోజు నా ప్రయాణం అంతా IIT kanpur కళాశాలలోనే గడిచింది. ప్రతి ఐదుగురు విద్యార్థులకు ఒక సీనియర్ విద్యార్థి గైడ్ చేస్తున్నాడు. అంటే ఏ డౌట్స్ ఉన్నా వాళ్ళు చెప్తున్నారు. అప్పుడే కొంతమంది విద్యార్థులు ఒక రోజు అయిపోగానే కొంతమంది క్రికెట్ ఆడడం చూశాను.
కళాశాలలో స్విమ్మింగ్ పూల్ ఉంది, బాస్కెట్బాల్ స్టేడియం ఉంది, వాలీబాల్ స్టేడియం ఉంది. అన్ని రకాల క్రీడలు ఇక్కడ కనిపిస్తాయి. ప్రధానంగా కౌన్సిలింగ్ సెంటర్ కూడా ఉంది. ఒక మెడికల్ కాలేజ్, మెడికల్ స్టాఫ్ కూడా 11 మంది ఎక్స్పర్ట్స్ డాక్టర్స్ ఉన్నారు. జిమ్ కనిపిస్తుంది. అంటే విద్యా కేంద్రం ఎట్లా ఉండాలో ఒక ఐడియల్ విద్యా కేంద్రం అన్నమాట ఈ IIT kanpur. అడుగడుగున్న సెక్యూరిటీ, సీసీ కెమెరా ఉంది. సీనియర్ విద్యార్థులు ప్రతి ఒక్క పేరెంట్ని గైడ్ చేశారు. ఇక కాన్పూర్ రైల్వే స్టేషన్ అయితే ఫుల్ బిజీగా ఉంటుంది ప్యాసింజర్స్తో. ఇక్కడికి 4 అవర్స్ దూరంలో అయోధ్య రామ మందిరం ఉంటుంది. ఆ తర్వాత ఈ ఐఐటి కాలేజ్. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.